వాస్తు నియమాలు పాటించకపోతే ప్రతికూల ప్రభావాలు కనిపిస్తాయి. హిందూ మతంలో సంపద, శ్రేయస్సు, ఆర్థిక స్థితికి దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి వాస్తు నియమాలను అనుసరించడం ముఖ్యమని నమ్ముతారు. వాస్తు శాస్త్రంలో చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అందువల్లే శుక్రవారం, మంగళవారం చీపురు కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల ఆ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంటి వారిని అదృష్టవంతులుగా మార్చేందుకు దోహదం చేస్తుంది. ఇంట్లో చీపురు విషయంలో ఈ నియమాలన్నీ పాటించకపోతే ఆ ఇంట్లో దారిద్ర్యం తావడిస్తుందట. పంచకములో చీపురు కొనడం అశుభం. హిందూ మతంలో పంచక సమయం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇది కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. ఆ రోజు కూడా చీపురు కొనడం వల్ల ఆనందం, శాంతి కలుగుతుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. శనివారం కృష్ణపక్షంలో మాత్రమే చీపురు కొనాలట. శుక్లపక్షంలో ఎప్పుడూ కొత్త చీపురు కొనకూడదు. అది దురదృష్టానికి సూచిక. వారంలో మొదటి రోజు అంటే సోమవారం చీపురు కొనడం కూడా తప్పదు. వాస్తు శాస్త్రం ప్రకారం ఈ రోజున చీపురు కొనడం వల్ల ఆర్థికంగా నష్టపోతారు. అప్పుల భారం కూడా మోయాల్సి రావచ్చు. అంతేకాదు, పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం, పుణ్యమి ఉత్తరాభద్ర, అనురాధ నక్షత్రాలు వచ్చిన రోజుల్లో చీపురు కొనకూడదని చెప్తున్నారు. ఇక ఇంట్లో పాడైపోయిన చీపురును సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే బయటపడేయాలి. మంగళవారం, శుక్రవారం, శనివారాలలో చీపురును పడేయడం మంచిది కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురు ఇంటికి వాయువ్యం లేదా పడమర దిశలో పెట్టాలి. దీనివల్ల ఆర్థిక సమస్యలు తొలగి ఐశ్వర్యం చేకూరుతుంది. వాస్తు పండితుల ప్రకారం ఇంట్లో చీపురుని డబ్బులు దాచినట్టే దాచి ఉంచాలని చెప్తున్నారు. చీపురును బహిరంగంగా ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇతరుల దృష్టి పడని రిపీట్ ఇతరుల దృష్టి పడని చోట ఇంట్లో చీపురు ఉంచాలట. బహిరంగ ఉంచితే ఆ ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీని ఆ చీపురు దూరం చేస్తుందట.